నమస్తే, welcome to TV999 news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాలలోని విద్యుత్ రెవెన్యూ కార్యాలయం కొనసాగించాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ పటాన్ మస్తాన్ భాష గురువారం మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ పటాన్ మస్తాన్ భాష మాట్లాడారు.
నమస్కారంలో చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి వైస్ ప్రెసిడెంట్ నేను పటాన్ మస్తాన్ భాష మాట్లాడుతున్నది. పాకాల మండలంలో కరెంట్ రెవెన్యూ ఆఫీస్ గురించి మాట్లాడుతున్నాను. పాకాల మండలంలో కరెంట్ రెవెన్యూ ఆఫీస్ ఉండడం వల్ల ప్రజలకి చాలా మంచి జరిగాయి. ఏం మంచిరా అంటే కరెంటు ఛార్జెస్ బిల్లింగ్ మీద ఎక్కువ అమౌంట్ రావడం కానీ ఇట్లా సమస్యలు ఏమన్నా ఉంటే ఆ కరెంట్ రెవెన్యూ ఆఫీస్ కాడికి వెళ్ళి పరిష్కారం చేసుకునేవారు. అదేవిధంగా ఇట్లా నేమ్ చేంజెస్ కానీ నేమ్ కరెక్షన్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఆ రెవెన్యూ ఆఫీస్ కాడికి వెళ్ళి పరిష్కరించుకునేవారు. అదేవిధంగా అగ్రికల్చర్ ఇష్యూస్ కానీ బిల్డింగ్ ఇష్యూస్ కానీ ఓరియంటల్ ఇష్యూస్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ ప్రతి ఒక్కదాన్ని కరెంట్ రెవెన్యూ ఆఫీస్ కాడికి వెళ్ళి పరిష్కరించుకునేవాళ్ళు ప్రజలు. ఇప్పుడు ఆ రెవెన్యూ ఆఫీస్ని చంద్రగిరి మండలానికి మార్చడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏం ఇబ్బందులు అంటే ఆ రెవెన్యూ ఆఫీస్ వల్ల ఈ పాకాల నుంచి చంద్రగిరికి వెళ్ళి దిగేసి ఆ రెవెన్యూ ఆఫీస్ నుంచి ఆ రెవెన్యూ ఆఫీస్ని ఎత్తుక్కుంటూ వెళ్ళాలి. ప్రజలకు తెలియదు చంద్రగిరిలో ఎక్కడ ఉన్నదని ఆ రెవెన్యూ ఆఫీస్ ప్రజలకు తెలియదు. పాకాలకు ఉండే మండలంలో ఉండే ప్రజలకు తెలియదు. వాళ్ళు తెలుసుకుని వెళ్ళే లోపల కనీసము ఆ కుండే ఆఫీసులో ఎంతమంది ఉంటారో, ఎంతమంది పని చేస్తున్నారో, వాళ్ళు ఎవరు ఏమో తెలియకుండా పోతుంది. సరే ఆ ఆఫీస్లో సరే ఏ పని కోసం వెళ్ళామో ఆ పని ఆ సమయానికి ఆఫీసర్ ఉన్నాడో లేడో తెలియదు. లేని సమయంలో మళ్ళా ఆ ఆఫీస్ తిరుక్కొని పాకాలకు వచ్చి మళ్ళా మరుసటి రోజు రమ్మంటే మరుసటి రోజు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు బస్ ఛార్జెస్ ఎంత అవుతుందో అతని సమస్య పరిష్కారం కాకుండా అతని స్టైన్ ఎంత పడుతున్నాడో ఆలోచించండి. అదేవిధంగా ఆ రెవెన్యూ ఆఫీస్ వల్ల ఏ ప్రజలకి పాకాల మండలం ఉండడం వల్ల మంచిగా జరుగుతున్నది. ఇప్పుడు చంద్రగిరి మండలం తీసుకుని పోయిన దానివల్ల ఈ పాకాల మండలంలో ప్రజలంతా చంద్రగిరి మండలానికి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడతారో ఆలోచించండి ఒకసారి. రేపు ఒకవేళ ఇప్పుడు పాకాల మండలంలో కరెంటు బిల్లు కట్టాలంటే 9 గంటల నుంచి 1 గంటల లోపలే కట్టాలి. ఆ చంద్రగిరి మండలానికి ఆ రెవెన్యూ ఆఫీస్ వెళ్ళిపోయిన దానివల్ల. అదే పాకాల మండలంలో రెవెన్యూ ఆఫీస్ ఉంటే ఉన్నప్పుడు 9 గంటల నుంచి 1 గంట దాకా, మళ్ళా 1 గంట నుంచి 2 గంటల నుంచి మళ్ళీ 4 గంటల దాకా బిల్డింగ్ కట్టుకుంటున్నారు. కట్టుకొని ప్రజలకు ఏదో సమస్యలు ఉన్నా కూడా ప్రజలు పరిష్కరించుకుని పోయి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అది లేకుండా చంద్రగిరికి మార్చేస్తే చంద్రగిరికి వెళ్ళాలంటే ఆ ప్రజలకు ఏ విధంగా సమస్యలు పరిష్కారం అవుతాయి, ఏ విధంగా ఇబ్బందులు పడతారు ఒకసారి ఆలోచించి ప్రజానాయకులు ఆలోచించుకోవాలా. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో ఉండే హైలైట్ డిపార్ట్మెంట్లో డిఈ కానీ రెట్టోళ్ళందరూ ఆలోచించుకొని దీన్ని పాకాల మండలానికి మా రెవెన్యూ ఆఫీస్ని తీసుకొని వచ్చి మళ్ళా పెట్టాలని కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్.